కన్య రాశి ఫలితాలు. కన్య రాశి వారికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3. విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక నెరవేరుతుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. అన్ని రంగాలలో మంచి ఉన్నతిని సాధిస్తారు. నానా మూలక ధనలాభం ఉంటుంది. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. మంచి వాహనాలు కొనుగోలు చేస్తారు. ప్రభుత్వం నుండి గౌరవ మర్యాదలు, సన్మానాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కష్ట నష్టాలు తొలగి సుఖశాంతులు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అంది వస్తాయి. ధన సంపాదనలో ఎలాంటి లోటు ఉండదు. ధనాదాయం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో, రాజకీయాలలో బాగా రాణిస్తారు. ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మంచి వస్తు వాహన సంపద, గృహ నిర్మాణం, నాలుగు వైపుల నుండి రాబడి ఉంటుంది. విద్యా వ్యాసంగాలలో పురోభివృద్ధి ఉంటుంది. ఊహించని ధనాదాయం ఉంటుంది. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలు, బహుమతులు, ఉన్నత పదవులు ఉంటాయి. బంధుమిత్రుల నుండి సహాయం లభిస్తుంది. స్వయం సమృద్ధితో ఇతరులకు సాయం చేస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. దైవ కార్యాలలో పాల్గొంటారు. సంతాన మూలక ఆనందం ఉంటుంది. సుఖశాంతులు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. నూతన ఉత్సాహంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కోరికలన్నీ నెరవేరుతాయి. శనీశ్వరునికి దోష నివారణకు తైలాభిషేకాలు శనివారం చేసుకోవడం లేదా శ్రీ ఆంజనేయ స్వామికి శనివారం ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.